హరి ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. అవిద్యానామంతస్థిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంశామురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. వందే గురుపదద్వంద్వమవాన్మానసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రైపురం మహః. సానందమానందవనే వసంతం ఆనందకందం హతపాపబృందం వారణాసీనాథమనాథనాథం శ్రీవిశ్వనాథం శరణం ప్రపద్యే. విశ్వేశం మాధవం ఢుంఢిం దండపాణిం చ భైరవం వందే కాశీం గుహాం గంగాం భవానీం మణికర్ణికాం. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. నిన్నటి కథాభాగం మనం ముగించుకునేసరికి దేవతలందరూ కూడా దేవ దేవగణాలన్నీ కూడా విష్ణుమూర్తిని బ్రహ్మగారిని ముందు పెట్టుకుని పశుపతిని కైలాసవాసుణ్ణి సందర్శించుకోవడానికని వెళ్ళాయి. వెళితే నందీశ్వరుడు మీరు ఎందుకు వచ్చారో చెప్తే నేను పర్మిషన్ తీసుకుని వస్తానన్నాడు. లోపలికి వెళితే ఇలా వీళ్ళందరూ వచ్చారంటే నారాయణమూర్తి వచ్చాడు అంటే మహాదేవుడికి ఎక్కడ లేనటువంటి అంతులేనటువంటి ఆనందం ఆవహించి పరవశించిపోతాడు. పర్మిషన్ నేను ఇవ్వడం ఏంటి, విష్ణుమూర్తి వస్తే నువ్వెందుకురా పర్మిషన్ గురించి వచ్చావు, విష్ణుమూర్తి వస్తే వాళ్ళని ముందు ప్రవేశపెట్టు అన్నాడు. ఆ రకంగా పర్మిషన్ వచ్చింది. నందికేశ్వ నందీశ్వరుడు దేవతలందరినీ కూడా లోపలికి ప్రవేశపెట్టాడు. లోపలికి వెళ్ళినటువంటి దేవతలకు అక్కడ దివ్య సింహాసనం మీద అంబాసహిత సాంబశివుడు దర్శనం ఇచ్చాడు. ఆ పార్వతీ పరమేశ్వరులకు వచ్చిన దేవతలందరూ కూడా ఒక్కసారి సాష్టాంగ దీర్ఘదండ ప్రణామం చేశారు. చేసి వచ్చినటువంటి విషయాన్ని తెలియజేశారు. మమ్మల్ని అనుగ్రహించండి మహాప్రభు అని వేడుకున్నారు. అప్పుడు ఆ పశుపతి, వినండర్రా దేవతల్లారా, పశుత్వాన్ని అంటే అజ్ఞానాన్ని పోగొట్టుకోవడానికి ఒక ఉత్తమమైనటువంటి వ్రతం ఒకటి ఉందర్రా, దాన్ని పాశుపత వ్రతం అని అంటారు అని చెప్పాడు. ఈ వ్రతం నాలుగు విధానాలుగా ఉంటుంది.
మొదటిది భస్మధారణాత్మకం అన్నాడు. అంటే వీలైతే శరీరం అంతా కూడా, లేకపోతే పొట్టకి, హృదయానికి, చేతులకి ఆ నుదుటన విభూది రేఖలు ధరించి ఉండడం. రెండవది భస్మ రుద్రాక్షధారణాత్మకం. ఈ విధానంలో విభూతితో పాటుగా రుద్రాక్షలు కూడా ధరించాలి. మూడవది భస్మ రుద్రాక్ష మంత్రధారణాత్మకం అన్నాడు. ఈ విధానంలో భస్మం ధరించి, అంటే విభూతిని ధరించి, మెడలో రుద్రాక్షలు వేసుకుని నిరంతరము కూడా ప్రణవపూర్వకమైనటువంటి పంచాక్షరీ మహామంత్రాన్ని ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అని జపించుకోవాలి. ఇంకా నాలుగో విధానం ఏమిటంటే భస్మ రుద్రాక్ష మంత్ర శివలింగ ధారణాత్మకం అన్నాడు. ఈ ప్రక్రియలో మూడవ విధానంలో చెప్పినవన్నీ కూడా తన హృదయంలోనే ఒక శివలింగాన్ని స్థాపించుకోవడం లేదా ఒక శివలింగం ఎదురుగా చేయడం, ఆ విధానాలన్నీ కూడా అని ఈ విధంగా నాలుగు రకాలుగా ఉంటుంది. వీటిల్లో మొదటి దానికన్నా రెండోది, రెండో దానికన్నా మూడోది, మూడో దానికన్నా నాలుగోది ఎంతో శ్రేష్టమైనటువంటివి. మొదటి రెండు విధానాలను వాళ్ళ వాళ్ళ ఓపికను బట్టి పన్నెండు సంవత్సరాలు కానీ కనీసం పన్నెండు రోజులు కానీ చేయొచ్చు. కానీ మూడు నాలుగు విధానాలు ఆజన్మాంతం ఆచరించవలసి ఉంటుంది అని పరమేశ్వరుడు పాశుపత వ్రతాన్ని, దానిలో ఉన్నటువంటి విధానాలని వివరించి ఎవరికి వీలైనటువంటి విధానాన్ని వాళ్ళు ఆచరించి పశుత్వాన్ని పోగొట్టుకుని జ్ఞాన సంపన్నులు అవ్వండి దేవతల్లారా అని ఆశీర్వదించాడు ఆ మహాదేవుడు. దేవతల ద్వారా మహర్షులు, మహర్షుల ద్వారా మానవులకు ఈ వ్రతం తెలియజేయబడింది. ఈ వ్రత ఆచరణ ఎంతో ప్రశస్తమైనది అని పెద్దలు చెప్తూ ఉంటారు. కాశీక్షేత్రానికి చేరుకున్నటువంటి వశిష్ఠుడు అనే పేరు కలిగినటువంటి ఆ బ్రాహ్మణ కుమారుడు హిరణ్యగర్భుడు అనేటటువంటి గురువుగారిని ఆశ్రయించి ఆయన ద్వారా ఈ పాశుపత వ్రతాన్ని స్వీకరించాడు. స్వీకరించిన తర్వాత చాలా నిష్ఠగా నియమంగా ఈ వ్రతం ఆచరిస్తూ అనతి కాలంలోనే ఆ వ్రతంలో ఉత్తమోత్తముడైపోయాడు. ఈ వశిష్ఠుడు ప్రతిరోజు కూడా మానసికంగా అనుకుంటూ ఉండేవాడు. హిమపర్వతాలలో ఉండేటటువంటి కేదారేశ్వరుని దర్శనం చేసుకుండేవాడు. ఆహా, కేదార్ కేదారనాథలో హిమవత్పర్వతాల్లో ఉత్తరాఖండ్లో ఉన్నటువంటి కేదార కేదారనాథ దేవాలయం ఇలా ఉంటుంది, కేదారేశ్వరుడు ఇలా ఉంటాడు అని మళ్ళీ తిరిగి కాశీకి వచ్చేవాడు.
కాశీలో ఉంటూనే హిమవత్పర్వతంలో ఉన్నటువంటి కేదారేశ్వరుడి యొక్క దర్శనం చేసుకుండేవాడు. ఆయనతో పాటు ఆయన గురువుగారైనటువంటి హిరణ్యగర్భుడు కూడా, ఆయన కూడా ఈయన్ని మానసికంగా తీసుకెళ్ళిపోయేవాడు. గురువుగారు వెనకాతలు వెళుతున్నట్లుగా భావన. ప్రతిరోజు మానసికంగా అక్కడికి వెళ్ళాలి, కేదారేశ్వరుని దర్శనం చేసుకోవాలి, మళ్ళీ కాశీక్షేత్రానికి రావాలి. వశిష్ఠుడు తనకి గురువు ఒకటి శివలింగం ఒకటి అనేటువంటి భేదభావం లేదు. తాను గురువుగారితో కూడినటువంటి వాడై కొన్నాళ్ళకి కేదారనాథకి ప్రయాణం అవ్వాలి. ప్రయాణం అవ్వాలంటే తన గురువుగారితో కూడినటువంటి వాడై హిమాలయాల్లో ఉన్నటువంటి కేదారయాత్రకు బయలుదేరాడు. అప్పటికీ అతని వయస్సు ఎంతో తెలుసా అండి? కేవలం పన్నెండు సంవత్సరాలు. అలాగ వెళుతూ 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 ఉంటే గురువుగారితో కలిసి మార్గమధ్యంలో గురువుగారైనటువంటి హిరణ్యగర్భుడు అసిధారా పర్వతము అనేటటువంటి ఒక పర్వతం దగ్గర స్వర్గలోక ప్రాప్తి కలిగింది ఆయనకి. ఆయన దీ దేహాన్ని విడిచిపెట్టేశాడు. యస్తు కేదారముద్దిశ్య గేహాద్ధరపథేభ్యః అకాతారస్య జేత్ ప్రాణాన్ కైలాసే సచిరం వసేత్. కేదారనాథ క్షేత్రానికి వెళుతూ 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 మార్గమధ్యంలో ఆ అసిధారా పర్వతం దగ్గర మరణించినటువంటి ఆ గురువుగారిని అక్కడ ఉన్నటువంటి తాపసులు అందరూ కూడా చూస్తూ ఉండగా శివదూతలు వచ్చి వాళ్ళ విమానం మీద ఎక్కించుకుని కైలాసానికి తీసుకుని వెళ్ళిపోతున్నారు. కేదారయాత్రకు బయలుదేరి కేదారనాథుడి దగ్గరకు చేరకపోయి మార్గమధ్యంలో చనిపోయినటువంటి వాళ్ళు కూడా చాలా కాలం పాటు కైలాసవాసం చేస్తారు. జరిగిన ఈ సంఘటనని శిష్యుడైనటువంటి ఈ వశిష్ఠుడు చూశాడు. అనుకున్నాడు, ఓహో, కేదార శివలింగము అన్ని శివలింగములలో కూడా ఉత్తమమైనటువంటిది అని ఒక నిర్ణయానికి వచ్చాడు. వచ్చి కేదారయాత్ర చేసి కాశీకి తిరిగి వచ్చాడు. ఇంకా అప్పటి నుంచి ప్రతి సంవత్సరము కూడా, అంతవరకు మానసికంగా వెళ్ళొస్తూ ఉండేవాడు కదా, ఇంకా అప్పటి నుంచి ప్రతి సంవత్సరము కూడా చైత్రమాసంలో పౌర్ణమి నాడు కేదారయాత్ర చెయ్యాలి అని ఒక నియమాన్ని తీసుకున్నాడు. అలా అరవై ఒక్కసార్లు ప్రతి చైత్రమాసంలో హిమాలయాలలో ఉండేటటువంటి కేదారయాత్ర చేశాడు. వార్ధక్యం వచ్చేసింది, ముసలివాడైపోయాడు. తన తోటి సహచర తాపసులు అన్నారు, ఇంకా చాలించవయ్యా కేదారయాత్ర, ఇప్పటికే చాలాసార్లు చేశావు, ఇప్పుడు బాగా ముసలివాడివైపోయావు అన్నారు. అంటే ఈయనన్నాడు, లేదంటే నేను వెళతానుగాక వెళతాను, ఒకవేళ కేదారయాత్ర చేస్తూ చేస్తూ మార్గమధ్యంలో నేను చనిపోయేనే అనుకోండి, మా గురువుగారికి ఎలాగైతే సద్గతి ప్రాప్తించిందో నాకు కూడా అలాగే ప్రాప్తిస్తుంది అని నిశ్చయించుకుని అరవై రెండవసారి కేదారయాత్రకు బయలుదేరాడు.
ఈ కథంతా ఎవరు చెప్తున్నారు? సాక్షాత్తు పరమేశ్వరుడు పార్వతీదేవికి చెప్తున్నాడు. పార్వతీ, ఆ వశిష్ఠుడి యొక్క దృఢ సంకల్పానికి, వాడి యొక్క పవిత్రతకు నేను చాలా సంతోషించానే. సంతోషించి అతగాడికి కలలో కనబడ్డాను. కనబడి, వశిష్ఠ, నేను కేదారనాథుణ్ణయ్యా, నీకు ప్రసన్నునయ్యాను, ఏదైనా వరం కోరుకో అని అడిగాను. అడిగితే అతను అనుకున్నాడు, ఇదంతా కల, నిజం కాదు అని అనుకుని ఏమీ కోరుకోలేదు. అప్పుడు మళ్ళీ నేనే అతనితో చెప్పాను, వశిష్ఠ, నువ్వు ఇంద్రియాలను జయించిన వాడివయ్యా, నీలాంటి వాడికి కలలు అబద్ధాలు కావు, అందువల్ల మిథ్యాస్వప్నం అనేటటువంటిది నీకు ఉండదు అని నచ్చజెప్పి వరం కోరుకోమన్నాను. అప్పుడు ఆయన కోరుకున్నటువంటి వరం ఏమిటో, తదనంతరం జరిగినటువంటి పరిణామం ఏమిటో మనం రేపటి కథాభాగంలో శ్రద్ధగా వినేటటువంటి ప్రయత్నం చేద్దాం భక్త మహాశైలారా. అంతవరకు స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గో బ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర.